సోనియాగాంధీ జన్మదినం పురస్కరించుకొని లుాయిస్ ఆదర్శ అంధుల పాఠశాలలో వరంగల్ జిల్లా యూత్ అధ్యక్షుడు కు రవి పరమేశ్ విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యూత్ అధ్యక్షుడు కు రవి పరమేశ్ మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చిన ఘనత సోనియాగాంధీ గారిది, తను మరెన్నో ఇలాంటి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆయన కోరుతూ అంధుల పాఠశాలలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశామని తెలిపారు.
చప్పట్లు కొట్టండి నాన్న. Happy birthday to you. లైట్గా తినిపాడు. బస్, పిల్లలకు ఫ్రూట్స్ ఇవ్వండి. అదే పిల్లలకి చప్పట్లు.
గౌరవనీయులైన సోనియాగాంధీ గారి జన్మదిన వేడుకల్లో చేయడం జరిగింది. ఇవాళ మా అసెంబ్లీ ప్రెసిడెంట్ మరియు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. మరియు బ్లైండ్ హాస్టళ్లలో చిన్న చిన్న అనాథ ఆశ్రమంలో కూడా పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన యువకులందరికీ కూడా అందుబాటులో ఉండి ఏ రాత్రి అయినా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మాకు తెలియజేయడం వల్ల వెంటనే మేము అక్కడికి వచ్చి మేము మీ స్పందించి మీ ఇబ్బందులను మేము అక్కడ గ్రహించి మేము ఏ పట్ల అక్కడ ఉన్న లొసుగుబాట్లు చూసి ఏ విధంగా చాలా విధంగా మేము అధికారులతో సంప్రదించి చేస్తామని చెప్పి అందరి ముందర మేము వాగ్దానం ఇవ్వడం జరుగుతుంది.